హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ప్యాంట్ కటింగ్ చూపిస్తున్నాను. దీనికోసం మనం 2 మీటర్ల ప్యాంట్ క్లాత్ని తీసుకోవాలి. అలాగే దాన్ని మనం ఇలా 4 మడతల కింద ఇలా మడత పెట్టుకొని ఈ ఓపెన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఈ మడత వచ్చింది మనకి మన వైపుగా పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఇది ఖర్చులోకి పోతుంది. అదే కిందన పట్టి ఉంటుంది కదా, దానికోసం ఒక గీత ఇలాగా మనం గీసుకోవాలి. లూజ్ వచ్చేసి 5.5 ఇంచీలకి మనం స్టిచ్ చేసుకుంటాము. అలాగే మనకి ఖర్చు కోసం కూడా కావాలి కాబట్టి ఒక 7.5, ఒక 7.5 ఇంచులకి మనం ఖర్చుకి వేసుకుందాము. ప్యాంట్ పొడవు వచ్చేసి 38 ఇంచెస్. అయితే మనం నేపా ముక్కకి ఒక 10 ఇంచెస్ పక్క తీసేస్తాం కాబట్టి 10 ఇంచెస్ నుంచి మనకి ప్యాంట్ పొడవు ఎంతైతే కావాలో అంత పొడవుకి మనం ఎలాగ 38 కాబట్టి ఈ 10 ఇంచెస్ తీసి మిగిలింది ఇలా మనం కొలుసుకోవాలి. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. 38 కాబట్టి 39 పెట్టుకుందాం ఖర్చుకి. ఇలా స్ట్రైట్గా ఇలాగా గీత గీసేసుకొని కిస్తా పొడవు వచ్చేసి 7 ఇంచెస్కి పెట్టుకుంటే సరిపోద్ది. ప్యాంట్ కటింగ్ అనేది చాలా సింపుల్గా అయిపోద్ది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇలాగా కిందకి డ్రా చేసుకోవాలి. ఇలా కిందకి డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి కట్ చేసుకోవడమే అంతే. ఎక్కడ టాకా పెట్టేసుకొని ఇప్పుడు మనం పైన నేప ముక్క కట్ చేసుకుందాము. దీనికోసం ఇది ఒక 10 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది.
దీని లూజ్ వచ్చేసి 34 ఇంచెస్కి పెట్టుకుంటే సరిపోద్ది. ఇలా రెండు మడతల మీద వేసుకొని మనకి ఎంత లూజ్ కావాలో ఇది ఖర్చు కోసం ఫ్రెండ్స్. 10 ఇంచులు కావాలి మనకి, కానీ 9.5 వచ్చింది. ఇక్కడ కొంచెం 1 ఇంచు క్లాత్ ఎలా మనం కుట్టి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కింద ముక్క అతుక్కోవాలి. దానికోసం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంతే ప్యాంట్ కటింగ్.